నేటి పాఠశాల అసెంబ్లీ వార్తలు. తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. అంతర్జాతీయ వార్తలు. తమ భూభాగాలను ఇజ్రాయెల్ ఆక్రమించుకోవడాన్ని చట్ట విరుద్ధమని ప్రకటించాలని అంతర్జాతీయ న్యాయస్థానాన్ని పాలస్తీనా కోరింది. దీనికి అంతం పలికి రెండు దేశాల విధానానికి మార్గం సుగమం చేయాలని విజ్ఞప్తి చేసింది. ద హేగ్లోని అంతర్జాతీయ న్యాయస్థానంలో సోమవారం పాలస్తీనా భూభాగాల ఆక్రమణ కేసులో ఆ దేశ విదేశాంగ మంత్రి రియాద్ అల్ మాలికీ వాదనలను వినిపించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తమ పార్టీ గెలిస్తే నాటోతో పాటు భారత్, ఆస్ట్రేలియా, జపాన్, దక్షిణ కొరియా, ఫిలిప్పీన్స్ వంటి దేశాలతో అమెరికా మైత్రిని మరింత బలోపేతం చేస్తామని భారతీయ అమెరికన్ రిపబ్లికన్ పార్టీ తరఫున అధ్యక్ష అభ్యర్థిత్వానికి పోటీ పడుతున్న నిక్కీ హేలీ పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. కంప్యూటర్లలోని చిప్లు పనిచేయడానికి విద్యుత్ అవసరం. దానికి బదులు కాంతి తరంగాలను ఉపయోగించుకునే సరికొత్త చిప్ను అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు రూపొందించారు. కృత్రిమ మేధ ఏఐ కు శిక్షణ ఇవ్వడానికి అవసరమైన సంక్లిష్ట లెక్కలను ఇది అలవోకగా కట్టగలదు. జాతీయ వార్తలు. పప్పు ధాన్యాలు, మొక్కజొన్న, పత్తిని ప్రభుత్వ సంస్థలు కనీస మద్దతు ధరకు కొంటాయని, ఇందుకోసం ఐదేళ్ల ఒప్పందం కుదుర్చుకునేందుకు సిద్ధమని రైతు సంఘాల నేతలకు కేంద్రం ప్రతిపాదించింది. అయితే అది తమకు సమ్మతం కాదని నేతలు తిరస్కరించారు. తమిళనాడు బడ్జెట్ను సోమవారం అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి తంగం తెన్నరసు ప్రకటించారు. రూపాయలు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది తొంభై ఎనిమిది కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇటీవల పట్టాలెక్కిన అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లకు మంచి ఆదరణ లభిస్తుండడంతో ఇలాంటి మరో యాభై రైళ్లకు ఆమోదం తెలిపినట్లు రైల్వేశాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. ప్రస్తుతం కేంద్ర పాలిత ప్రాంతంగా ఉన్న లద్దాఖ్ను రాష్ట్ర ప్రతిపత్తినివ్వాలన్న డిమాండ్పై చర్చించడానికి కేంద్ర ప్రభుత్వం సోమవారం అంగీకరించింది. దేశవ్యాప్తంగా విద్యార్థులకు తమ సొంత భాషలో చదువుకునే అవకాశం కల్పించాలని నిర్ణయించిన కేంద్ర ప్రభుత్వం వచ్చే మూడేళ్లలో అన్ని తరగతుల పాఠ్యపుస్తకాలను అన్ని ప్రాంతీయ భాషల్లో అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. రాష్ట్ర వార్తలు. తెలంగాణ రాష్ట్ర public service commission T S P S C group minus ఒకటి పరీక్షల నోటిఫికేషన్ జారీ చేసింది. ఐదు వందల మూడు పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటనను రద్దు చేసి దాని స్థానంలో ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక ప్రిలిమినరీ పరీక్షను మే లేదా జూన్ నెలలో, ప్రధాన మెయిన్ పరీక్షను సెప్టెంబరు లేదా అక్టోబరులో నిర్వహిస్తామని వెల్లడించింది.
లోకసభ ఎన్నికల్లో ప్రజల మద్దతు కూడగట్టేందుకు విజయ సంకల్ప యాత్రలను నిర్వహిస్తున్నట్లు భాజపా రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జి. కిషన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో పత్తి కొనుగోళ్లను వేగవంతం చేయాలని, అన్ని చోట్ల నిరాటంకంగా కొనసాగించాలని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు. సీసీ కొనుగోళ్ల గోళ్ల నుంచి తప్పుకుంటే మార్కెట్లో ధరలు తగ్గే ప్రమాదం ఉందని తెలిపారు. గిరిజన ప్రాంతంనే పంచాయతీ చట్టం పెసా నిబంధనలకు సవరణ తీసుకురావడంపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు సోమవారం నోటీసులు జారీ చేసింది. జిల్లా వార్తలు. త్వరలో జరగనున్న పదో తరగతి, ఇంటర్ పరీక్షలను పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అదనపు పాలనాధికారి శ్యామలదేవి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లో పరీక్షల నిర్వహణపై సమీక్ష నిర్వహించారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిదో తేదీ వరకు ఇంటర్ పరీక్షలు ఉంటాయని వివరించారు. నిరుద్యోగులకు పోటీ పరీక్షల నిమిత్తం మంగళవారం ఉదయం పది గంటలకు కళాశాలలో అవగాహన సదస్సు ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వ డిగ్రీ సైన్సు కళాశాల principal doctor Achi Srinivas, career guidance cell coordinator doctor M Narsingrao తెలిపారు. క్రీడా వార్తలు. ప్రపంచ టేబుల్ టెన్నిస్ టీమ్ ఛాంపియన్షిప్లో భారత మహిళల జట్టు మరో విజయాన్ని నమోదు చేసింది. సోమవారం మూడు సున్నాతో ఉజ్బెకిస్తాన్ను చిత్తు చేసింది. ప్రో కబడ్డీ సీజన్ పది లీగ్ దశను జైపూర్ పింక్ పాంథర్స్ విజయంతో ముగించింది. సోమవారం ఆ జట్టు నలభై ఐదు తొంభై ఆరు తేడాతో గుజరాత్ టైటాన్స్ను ఓడించింది. నేటి సూక్తి: కష్ట సుఖములను సమానంగా అనుభవించినప్పుడే జీవితం యొక్క మాధుర్యం తెలుస్తుంది. రమణ మహర్షి. నేటి జీకే ప్రశ్న: ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఏడిబి ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? జవాబు: మనీలాలో ఉంది. దీని ప్రధాన కార్యాలయం ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో ఉంది. ఆసియాలోనే తొలి పారిశ్రామిక దేశంగా గుర్తింపు పొందిన జపాన్ సారథ్యంలో ఏడీబీని ఏర్పాటు చేశారు. సభ్యత్వం ఉన్న ఆసియా దేశాల్లోని అభివృద్ధి ప్రాజెక్టులకు అవసరమైన నిధులను ఇది సమకూరుస్తుంది. చరిత్రలో ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఆరు ఇదే రోజున న్యూఢిల్లీలో పెద్దమనుషుల ఒప్పందం సంతకాలు చేసిన రోజు. ఈ రోజు ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం. మిజోరాం అవతరణ మరియు అరుణాచలప్రదేశ్ రాష్ట్రాల అవతరణ దినోత్సవం కూడా ఈ రోజే. ఇంతటితో వార్తలు సమాప్తం.